అందరికీ నమస్కారం. నేను మీ Sulochana Sampangi. Welcome to my channel. మీరు బరువు తగ్గాలనుకుంటున్నారా? అందంగా, స్లిమ్గా, ఎనర్జెటిక్గా, హ్యాపీగా ఉండాలనుకుంటున్నారా? మీరు అనుకున్న షేప్లో చక్కగా ఎంజాయ్ చేయాలనుకుంటున్నారా? మరైతే మీకోసమే అండి గ్రేట్ గ్రేట్ న్యూస్ తీసుకొచ్చాను. చాలా హ్యాపీ న్యూస్ ఇది. ఏంటి అంటే మన వెయిట్ లాస్కి సంబంధించిన ప్రోడక్ట్స్ ఒకేసారి 30,000 రూపాయలు పెట్టి మనం కొనుక్కుంటే దీనిలో 13,335 రూపాయలు విలువైన ప్రోడక్ట్ మనకు ఫ్రీగా వస్తుంది. హ్యాపీ కదా? చక్కగా వెయిట్ లాస్లో కూడా చాలామంది ఆలోచిస్తూ ఉంటాం, ప్రోడక్ట్ కాస్ట్లీగా ఉన్నాయి, మనం వాడలేకపోతున్నాం అని కూడా. ఎంత మనకి బలమైన కోరిక ఉన్నా, స్లిమ్ అవ్వాలి, అందంగా ఉండాలి అన్నా మనం ముందుకు వెళ్ళలేకపోతున్నాం చాలామంది కూడా. ఏంటంటే ఆ రేట్లు చూసి. కానీ ఇక్కడ చూడండి, 30,000 కొనుక్కుంటే దరిదాపుగా సగానికి సగం 14,000 రూపాయలు దగ్గర దగ్గరగా, అంటే మనకి సగానికి సగం ఆఫర్లో వస్తున్నాయండి ప్రోడక్ట్. ఎంత హెల్దీగా మనం వెయిట్ లాస్ అవ్వచ్చు అంటే ఇది కూడా స్టాండర్డ్ ఫార్ములా అండి. చక్కగా PDCAAS-1 అని అంటే WHO pharma వాళ్ళు సూచించిన ప్రకారం తయారైన ప్రోడక్ట్ అనమాట. ఇదేంటి అంటే protein digestivity corrected amino acids score అనమాట. ఇది ప్రోటీన్ నాణ్యతను కొలిచే అంతర్జాతీయ ప్రమాణం ద్వారా తయారైన ప్రోడక్టు. ఇది వాడుకోవటం వల్ల హెల్తీగా, ఎనర్జెటిక్గా ఉంటాం. అలాగే మనం ఫుడ్ తీసుకుంటూనే హెల్తీగా తగ్గొచ్చు. ఆ గైడెన్స్ కూడా మేము ఇస్తాం. చక్కగా మనం ఇక్కడ డైట్ చేయాల్సిన అవసరం లేదు. అలాగే అది ఇది తినకూడదు అనేది రిస్ట్రిక్షన్స్ లేవన్నమాట. ఇక్కడ ఏం తినాలి, ఎలా తినాలి అనేది మేము గైడ్ చేయడం జరుగుతుంది. చక్కగా ఇక్కడ 30,000 రూపాయలు ప్రోడక్ట్ మనం కొనుక్కుంటే 5 షేక్లు ఫ్రీ వస్తున్నాయి. అలాగే 2 ఎనర్జెటిక్ డ్రింక్లు మనకి ఫ్రీగా వస్తున్నాయి. మన ఎనర్జీ ఎప్పుడు కూడా డౌన్ఫాల్ అవ్వకుండా సూపర్ ఎనర్జెటిక్గా మనం వెయిట్ లాస్ అవ్వచ్చండి. మనకి నచ్చిన ఆకృతిలో అందంగా మనం ఏంటి అంటే నేచర్ని ఎంజాయ్ చేయొచ్చు. ఎంత బాగుంటుందో కదా, మనం అనుకున్న డ్రెస్సులు మనం వేసుకోవచ్చు చక్కగా. ఇవి వాడటానికి మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడ కనిపిస్తున్న నంబర్కి కాల్ చేయండి. ఈ ఆఫర్ని త్వరగా పొందండి. అందరూ హెల్తీగా, హ్యాపీగా, స్లిమ్ అండ్ అందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నేను కొన్నానండి, వాడుతున్నాను కూడా. మరి మీరు కూడా కావాలి అంటే ఈ స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కి కాల్ చేయండి, పూర్తి వివరాలు తెలుసుకోండి. మరి ఎందుకు ఆలస్యం ఫ్రెండ్స్, ఈ ఆఫరు కేవలం అక్టోబర్ 30 వరకు మాత్రమే ఉందండి. త్వరపడండి ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఆరోగ్యం కోసం మీరు వేసే ప్రతి అడుగు చాలా చాలా విలువైందండి. వెస్టేజ్ సప్లిమెంట్స్ మీ శరీరానికి కావాల్సిన పోషకాలు అందించడంలో చాలా చాలా సహాయపడతాయి. అలాగే సహజమైన మార్గంలో ఆరోగ్యంగా జీవించాలనుకునే ప్రతి ఒక్కరికి ఇవి మంచి పోషకాలు. మీ ఆరోగ్య ప్రయాణం కోసం ఈ వీడియో ఉపయోగపడితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకెంతో సపోర్ట్ చేస్తున్న మన YouTube family, Vestige family members అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thanks for watching. Me Sulochana Sampangi.